వక్ఫ్ సవరణ బిల్లుపై జేపీసీ రూపొందించిన నివేదిక సోమవారం లోక్సభ ముందుకు రానున్నది. జేపీసీ చైర్మన్ జగదాంబికా పాల్, సభ్యుడు సంజయ్ జైస్వాల్ నేడు లోక్సభలో నివేదికను ప్రవేశపెడతారని పేర్కొంటూ లోక్సభ సచివాలయం శనివారం బులెటిన్ జారీ చేసింది. కమిటీ తన నివేదికను గురువారం లోక్సభ స్పీకర్ ఓం బిర్లాకు సమర్పించింది. అధికార జేసీబీ సభ్యులు సూచించిన సిఫార్సులతో కూడిన నివేదికను కమిటీ గత బుధవారం మెజారిటీ ఓటుతో ఆమోదించింది. కాగా తమ సూచనలను విస్మరించిన కమిటీ నివేదికను ప్రతిపక్ష సభ్యులు వ్యతిరేకించారు. ఈ ప్రక్రియను వక్ఫ్ బోర్డులను నాశనం చేసే ప్రయత్నంగా వారు అభివర్ణించారు. నివేదికపై ప్రతిపక్ష సభ్యులు తమ డిసెంట్స్ నోట్ను సమర్పించారు. వక్ఫ్ బోర్డు నియంతృత్వానికి వ్యతిరేకంగా బీజేపీ ప్రభుత్వం వక్ఫ్ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును ఆగస్టు ఎనిమిదిన కేంద్ర మైనారిటీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజు రిజిజుకు లోక్సభలో ప్రవేశపెట్టారు. ముందుగా ఈ బిల్లును శీతాకాల సమావేశాల్లో ప్రవేశపెట్టాలని భావించినప్పటికీ వివరణాత్మక పరిశీలన కోసం మరింత గడువు పెంచారు. ప్రస్తుతం బడ్జెట్ సమావేశాల్లో ఈ బిల్లు ఆమోదం పొందే అవకాశం ఉంది.